హాయ్, హలో, కొత్తగా వచ్చినట్లయితే welcome. నా పేరు జోష్న, నేను ఒక కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ని. ఇది ఒక క్రిస్టియన్ బైబిల్ టీచింగ్ ఛానల్. మేము ఒక సిరీస్ స్టార్ట్ చేశాము, దాని పేరు ఆత్మ జీవము శరీరము. దాంట్లో ఇది పార్ట్ సిక్స్ కింద పెడుతున్నాము. మీరు ఒకవేళ ఆ ఫైవ్ పార్ట్స్ చూడకపోతే దయచేసి చూసి రండి, సో that ఫ్లోలో అసలు మేము ఏం చెప్తున్నాము అనేది కొంచెం కనెక్ట్ అవుతారు. సో మనం ముందు చూసుకున్నట్టుగా మానవుడు అంటే శరీరము, జీవము, ఆత్మ. ఫస్ట్ ఫస్ట్ పార్ట్లో ఈ ఆత్మ కట్ ఆఫ్ అయిపోయింది అని చెప్పాను. సెకండ్ పార్ట్లో పాత నిబంధన దేవుడు ఎందుకు ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు అని చెప్పాము. థర్డ్ పార్ట్లో యేసుక్రీస్తు ప్రభువారి సిలువ కార్యం వల్ల మనకేం జరిగిందో చెప్పాము. ఫోర్త్ పార్ట్ చాలా ఇంపార్టెంట్ పార్ట్. మీరు ఏ చూసినా చూడకపోయినా దయచేసి ఫోర్త్ పార్ట్ చూడండి. ఎందుకంటే మనం రక్షించబడ్డాక కూడా ఎందుకు విక్టోరియస్గా లివ్ లైఫ్ లివ్ చేయలేకపోతున్నాం అనేది అడ్రస్ చేశాము. మనకి ఎవ్రీ డే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి రెండు స్వరాలు వినిపిస్తూ ఉంటాయి. ఒకటి వరల్డ్ నుంచి, ఇంకొకటి వర్డ్ నుంచి, దేవుని వాక్యం నుంచి అని చెప్పాము. సో మనము ఏ స్వరానికి ఎక్కువ మొగ్గు చూపుతున్నాము, వింటున్నాము అన్న దాని మీదే మనం ఎంత విక్టోరియస్గా లివ్ చేస్తున్నాము అన్నది ఆధారపడి ఉంటుంది. దయచేసి ఫోర్త్ పార్ట్ చూడండి. ఫిఫ్త్ పార్ట్లో ఒక ప్రాక్టికల్ బుక్ తీసుకొని ఎఫె ఎఫెషియన్స్ ఎఫెసీయులకు రాసిన పత్రికని మేము చూసుకొని ఎలా పౌలు భక్తుడు రాశాడు, మనం ఆత్మలో ఏమై ఉన్నాము, దాన్ని బట్టి మనం ఈ జీవితంలో ఎలా జీవించాలి అన్న విషయాలు డిస్కస్ చేశాము. సో ఇది పార్ట్ సిక్స్లో ఒక చాలా ప్రాక్టికల్ ప్రాబ్లం, చాలామంది మనం స్ట్రగుల్ అవుతున్న ప్రాబ్లమ్ని ఈ టీచింగ్కి ఇంటిగ్రేట్ చేసి డిస్కస్ చేయాలి అన్నది మా ఒపీనియన్. టాపిక్ పేరు ఏంటంటే యేసు ప్రభువు నమ్ముకున్న మనము ఎప్పుడూ ఒంటరిగా ఉండము అనేది క్రైస్తవులంగా మనము నమ్మవలసిన విషయము. దానికి ఎట్లా నమ్మాలి అది కూడా చూస్తాను. సో నేను కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ని కాబట్టి నా దగ్గరికి చాలామంది కౌన్సిలింగ్ కోసం వస్తుంటారు. చాలా చాలా బాధగా, నేను చాలా ఒంటరిగా ఉన్నాను, ఈదర్ మనుషులు చుట్టూ ఉన్నా సరే వీళ్ళని ఎవరు అర్థం చేసుకోవట్లేదు అనేది ఒక ఒంటరితనం అయితే, రియల్గా ఫిజికల్గా కూడా నేను నా హస్బెండ్ లేరు, లేకపోతే నా వైఫ్ లేదు, నా పిల్లలు కాలేజ్కి వెళ్ళిపోయారు, నేను నిజంగానే ఒంటరిగా ఉంటున్నాను అని అనే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అయితే క్రైస్తవేతరులకు మేము చాలా టెక్నిక్స్ యూస్ చేస్తుంటాము వాళ్ళని ఒంటరితనం నుంచి కోపింగ్ ఎలా చేసుకోవాలి, ఎలా హ్యాండిల్ చేయాలి, మేనేజ్ చేయాలి అనేది. బట్ యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న మనకి I think techniques కన్నా కూడా అన్నిటికన్నా ఎక్కువ ఇదే మనం వాడాలి. ఎందుకంటే యోహాను సువార్త ఆరు అరవై మూడులో యేసుక్రీస్తు ప్రభువారు చాలా క్లియర్గా చెప్పిన మాట ఏంటంటే, ఆత్మవే ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలే యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న మనకి ఆత్మ జీవం కూడా అవే. సో యేసుక్రీస్తు ప్రభువారు మన ఒంటరితనం గురించి ఏం చెప్పారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇవాళ రేపు మనం అందరం సఫర్ అవుతున్న విషయంలో ఇది ఒక టాపిక్ని తీసుకున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించిన దినమందే మన హృదయంలోకి యేసుక్రీస్తు ప్రభువారు, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మేము నీతో నివాసం చేస్తాము అని చెప్పారు. అది యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకని అలా చెప్పుంటారు? ఏదో క్యాజువల్గా వీళ్ళకి ఏదో ఒక ఓదార్పు మాట చెప్దాము అన్నట్టు చెప్పుంటారా, లేకపోతే చాలా సీరియస్గా చెప్పుంటారా? Does he really mean it? అంటే నేను చెప్పిన మాటని చాలా సీరియస్గానే చెప్పుంటారేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ యేసుక్రీస్తు ప్రభువారి నోట్లో నుంచి వచ్చిన మాట వల్ల ఈ సృష్టి అంతా సృష్టించబడింది. సో అలాంటి మాటలకి మనం ఎంత విలువిస్తున్నాము, మనం ఎంత వాటిని నమ్ముతున్నాము అన్న దాని మీదే మనం ఈ లోకంలో ఎంత విక్టోరియస్గా లివ్ చేస్తున్నాము అనేది ఆధారపడి ఉంటుంది. సో ఈ వర్డ్ మీద మనం ఫోకస్ పెట్టాలి. యేసుక్రీస్తు ప్రభువారు అన్న ఒక మాట ఏంటంటే యోహాను సువార్త పద్నాలుగు ఇరవై మూడు, ఇక్కడ రాశాను, కావాలంటే ఒక స్క్రీన్ షాట్ తీసుకొని మీరు తర్వాత ధ్యానించుకోవచ్చు. యోహాను పద్నాలుగు ఇరవై మూడులో యేసు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. చాలా క్లియర్గా ఉంది. మేము అంటే యేసుక్ర యేసుక్రీస్తు ప్రభువారు, తండ్రి కూడా వచ్చి మన ఆత్మలో నివాసం చేస్తారు అని ఒక వాక్యం ఉంది. ఇంకొకటి ఒకటో కొరింథీ మూడు పదహారులో కూడా, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? అంటే ఇది చాలా బేసిక్ కదా, మీకు తెలీదా పరిశుద్ధాత్మ దేవుడు మీలో ఉన్నాడని అని పౌలు ప్రశ్నిస్తున్నాడు. సో పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనలో యేసుక్రీస్తు ప్రభువారిని ఏ రోజైతే నేను నా సొంత రక్షకునిగా అంగీకరించానో, అంటే యేసుక్రీస్తు ప్రభువారు నా పాపాల కోసం చనిపోయారు అని, తిరిగి లేచారు అని నేను హృదయంలో నమ్మి నోటితో ఒప్పుకున్నానో ఆ దినమందే, నో కండిషన్స్ అప్లైడ్, ఆ దినమందే పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి వచ్చి మన హృదయంలో నివసిస్తారు, మన ఆత్మలో నివసిస్తారు అన్న వాక్యాలు ఉన్నాయి. ఇంకొకటి ప్రకటన గ్రంథము మూడు ఇరవైలో కూడా, ఇది మనం ఎక్కువ సువార్త సభల్లో చెప్తుంటాము, ఇదిగో నేను తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనాను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ఇవన్నీ మనం ఇప్పుడు ఈ భూమి మీద బ్రతుకున్నప్పుడే జరుగుతాయి అన్న వాక్యాలు ఇవన్నీ. సో మనకి ఈ మూడు వాక్యాల్లో చాలా క్లియర్గా ఏముందంటే, రక్షించబడిన మనలో అది మనం మన ఫీలింగ్స్ ద్వారా అసలు ఫీల్ అవ్వడానికి టచ్ చేయకూడదు. ఎందుకంటే మనం మన హృదయం మోసకరమైంది, మన ఎమోషన్స్ భావోద్వేగాల ద్వారా మనం ఎప్పుడన్నా సరే ఈ దేవుని వాక్యాన్ని అంచనా వేయడానికి ట్రై చేయకూడదు. రాసిన దాన్ని రాసినట్టు నమ్మగలిగే విశ్వాసం మనం పెంచుకోవాలి. సో ఆ మూడు వాక్యాలు చూసి చూసాం కదా. అంటే యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి మన హృదయంలో నివసిస్తున్నాడు. ఎంతవరకు నివసిస్తారు? మనకి కష్టం వచ్చేంతవరకు నివసిస్తారా? లేకపోతే మనం పాపం చేసేదాకా నివసించి పాపం చేయగానే వెళ్ళిపోతారా? ఆ విషయాలు కూడా చూపిస్తాను. ద్వితీయోపదేశకాండము thirty eight thirty one verse eight. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడైయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు అని మనకి ఒక ఇది ఇజ్రాయేలీలకి ఇస్తున్న రీఅష్యూరెన్స్. అయితే ఇది మనము కూడా ఎందుకు ఆపాదించుకోవచ్చు అంటే ఇది దేవుని స్వభావం కాబట్టి, దేవుని స్వభావాన్ని చూపిస్తున్న వాక్యం కాబట్టి. దేవుని స్వభావం ఎప్పుడు ఎన్నటికీ మారదు, మార్పు లేని వాడు కాబట్టి అది మనం కూడా దీన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇంకొకటి మత్తయి ఇరవై ఎనిమిది ఇరవై, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఇక్కడ కనీసం నేను మీరు చచ్చిపోయేదాకా ఉంటాను అని కూడా అనలేదు. యుగ సమాప్తి వరకు సదాకాలము. ఇంకా అంటే ఒక్క వర్డ్ యూజ్ చేస్తే వీళ్ళు మనకు అర్థం కాదేమోనని టూ వర్డ్స్ యూజ్ చేశాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఇక్కడ యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో ఉంటాను అని మళ్ళీ రీ రీఅష్యూరెన్స్ ఇస్తున్నారు. ఇంకొక వాక్యం చదువుతాను, హెబ్రీ థర్టీన్ ఫైవ్. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా. మనకి ఇన్ని వాక్యాలు ఒక్కటే విషయం చెప్తున్నాయి. ఏంటి అంటే నేను మీ మేము నీలో ఉన్నాము, నీ ఆత్మ రక్షించబడ్డాక మేము వచ్చి నీతో నివాసం చేస్తున్నాము అన్న వాక్యాలు. ఎంతవరకు అంటే యుగ సమాప్తి వరకు. నాకు నా భర్త చనిపోతే దేవుడు నన్ను విడిచిపెట్టి వెళ్ళడు, నేను ఒంటరిదాన్ని కాదు. ఒకవేళ మీకు మీ భార్య చనిపోతే మీరు ఒంటరి వాళ్ళు అయిపోరు. రక్షించబడిన ప్రతి విశ్వాసి ఎన్నటికీ ఒంటరి వాళ్ళం అవ్వలేము. సరే, భౌతికంగా మనం పరిశుద్ధాత్మ దేవుని చూడలేము. ఇంకొక విషయం ఏంటంటే మనం ఫీలింగ్స్తో టచ్ చేయడానికి మనం ట్రై చేయకూడదు. అండ్ ఇది మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి దేవుడు పెట్టిన ఒక ఒక వే. అసలు ఆలోచించండి, ఒక దేవాది దేవుడు, ఈ భూమిని ఆకాశం సైతం పట్టజాలని దేవుణ్ణి మనం ఫీల్ అవ్వడానికి ట్రై చేస్తామంటే అసలు అది మనం తట్టుకోలేము, మనం ఎక్స్ప్లోడ్ అయిపోతాము. అలాంటి దేవుడు మన హృదయంలో ఉన్నాడు అన్న ఫీలింగ్ని మనం ఫీల్ అయ్యి అసలు టచ్ చేయడానికి ప్రయత్నించకూడదు. అది మన మంచి కోసమే మనకి అట్లాంటి ఫీలింగ్స్ అనేవి న్యాచురల్ రెల్మ్లో మనం ఫీల్ అవ్వలేము, అది మన మంచి కోసమే అది దేవుడు ఆపేశాడు. అయితే మనము ఫీల్ అవ్వలేము అని చూసాం కదా, ఫీల్ అవ్వకూడదు కూడా యాక్చువల్లీ. సో మనం ఎవ్రీడే క్రిస్టియన్ ప్రాక్టికల్ లైఫ్లో నేను అది ఫీల్ అవ్వలేకపోతున్నాను అని అనుకుంటాం, సరే. కానీ మన ఫీలింగ్స్ అనేది మన ఫ్లెష్ సైడ్ నుంచి వస్తుంది ఎప్పుడైనా సరే. మన ఫెయిత్ అనేది మనం ఎప్పుడు వర్డ్తో డామినేట్ అయినప్పుడు, స్పిరిట్తో డామినేట్ అయ్యేటప్పుడు మనకు వచ్చేది ఫెయిత్. మనం యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న వాళ్ళకి ఫీలింగ్స్ని అధిగమించి ఫెయిత్ ఎక్సర్సైజ్ చేసే ఒక శక్తి మనకి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనకి వస్తుంది. మనం ఆల్రెడీ వీటిని అన్నింటినీ ఎదుర్కోవడానికి we are empowered. అంటే దేవుడు మనకి చాలా ఆయుధాలను ఇచ్చాడు మనం ఫీలింగ్స్తో వెళ్లకుండా ఫెయిత్తో వెళ్ళడానికి అని. అయితే ఇది ఆటోమేటిక్గా జరిగిపోదు. ఎప్పుడైనా సరే మనం దేన్ని ఫీడ్ చేస్తామో అదే పెరుగుతుంది. ఇప్పుడు మనము ఫీలింగ్స్ని ఫీడ్ చేస్తూ ఉంటే మనం నేను ఒంటరి దాన్నే కదా, ఇది నిజం కదా అంటే మనం మనకు కనిపించే దాంట్లో వెళ్తున్నాం కాబట్టి ఇది నిజం అని చాలా అనిపిస్తుంది. కానీ మనం ఒకవేళ ఫెయిత్తో ఫీడ్ చేస్తుంటే కాదు, యేసుక్రీస్తు ప్రభువారు ఇన్ని వాక్యాలు చెప్పారు, యుగ సమాప్తి వరకు నాతో ఉంటాను అన్నారు, నన్ను ఎన్నడూ విడువను ఎడబాయను అన్నారు. సో నేను దీన్ని నమ్మడానికే ఇష్టపడుతున్నాను అని మనం ఒక స్టాండ్ తీసుకోవాలి. దేవుడు ఎప్పుడు ఏది నా మీరు ఈ స్టాండ్ తీసుకోండి అని ఎప్పుడు ఫోర్స్ చేయడు. మనకి కొన్ని క్లూస్ ఇచ్చి వదిలేస్తాడు. మనదే అది. మనం ఏదెను తోటలో కూడా చూసాం, ఆదాంని కూడా ఎప్పుడు దేవుడు ఫోర్స్ చేయలేదు, దేవుడు ఎవరిని ఫోర్స్ చేయడు. సో అందుకని మనకిచ్చిన ఫ్రీ విల్ని ఆయన చాలా రెస్పెక్ట్ చేస్తాడు. మనకిచ్చిన స్వేచ్ఛని ఆయన రెస్పెక్ట్ చేసి మనకే వదిలేస్తాడు. మనం ఫెయిత్తో ఫీడ్ చేసుకుంటున్నామా, ఇటువైపు ఇంక్లైన్ అవుతున్నామా, లేకపోతే ఫీలింగ్స్తో ఫీడ్ చేసుకొని ఇటువైపు ఇంక్లైన్ అవుతున్నామా అన్న డెసిషన్, అన్న చాయిస్ మనకే వదిలేశాడు. సో కానీ వాక్యం నిజము, దేవుని మాటలు సత్యం కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న మనం ఎప్పుడూ ఒంటరిగా ఉండనే ఉండము. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, నా పక్కన మా హస్బెండ్ వచ్చి నాతో మాట్లాడుతున్నారు, జో ఈరోజు బయటకు వెళ్దాం, జో ఈరోజు అది చేసుకుందామని. నేను అయ్యో నేను ఒంటరిగా ఆయన ఒక పక్కన మాట్లాడుతున్నా, నేను ఒంటరిగా ఉన్నాను, నాకు ఎవ్వరు లేరు, నాకు ఎవ్వరు లేరు అని అనుకుంటుంటే అది ఆ మనిషిని అవమానించినట్టు కాదా మనము? అంటే మనం ఇంత లోతుగా ఆలోచించము, బట్ స్టిల్ ఆలోచించండి. మన హృదయంలో, మన ఆత్మలో yesuprabhuvu నివసిస్తూ ఉండగా కూడా మనం ఒంటరిదానిగా ఉన్నాను అని నేను అంటున్నాను అంటే అక్కడ మనతో మాట్లాడుతున్న పరిశుద్ధాత్మ దేవుణ్ణి, మనతో సహవాసం చేయాలి అనుకున్న పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం అవమానించినట్టే కదా.
ఆలోచించండి, ఈ వాక్యాలన్నీ ఒక థౌజండ్ టైమ్స్ రాసుకోండి. మీకు ఒకవేళ నమ్మకం కుదరకపోతే నమ్మకం వచ్చేదాకా మీరు ఒక బుక్లో రాసుకోండి. మైండ్కి హ్యాండ్కి కనెక్షన్ ఉంటుంది. మనం రాసుకున్న దాన్ని గుర్తుపెట్టుకోవడానికి మైండ్కి హెల్ప్ అవుతుంది. కాబట్టి కొంచెం టైం స్పెండ్ చేయాలి. మనం ఇంటెన్షనల్గా దేవుని వాక్యాన్ని లోపలికి తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే మనం పుట్టిన దగ్గర నుంచి ఈ వరల్డ్లో మనం రాంగ్ ఇన్ఫర్మేషన్తో ఫీడ్ అయి ఉన్నాం. సో మనం స్పిరిచువల్ జర్నీలో విక్టోరియస్ లైఫ్ లివ్ చేయాలి అంటే అన్లర్న్ చేసుకొని రీలర్న్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే తెలిసిన దాన్ని వదిలేసుకోగలగాలి, కొత్త విషయాలు నేర్చుకోగలగాలి. అలాంటి యాటిట్యూడ్ ఉన్నప్పుడు మాత్రమే మనము జయ జీవితం, విక్టోరియస్ లైఫ్, స్పిరిచువల్ లైఫ్ని జీవించగలుగుతాము. సో లాస్ట్ వీడియోలో చెప్పినట్టు దీనికి ఒక వాక్యం ఏంటంటే రోమా పన్నెండు రెండులో మీరు మనస్సు మారి నూతన పరచుకోవడం వల్ల రూపాంతరం చెందుతారు అని రాయబడి ఉంది. మనసు మారి రూపాంతరం చెందడం అంటే అదొక పెద్ద సైంటిఫిక్ రాకెట్ సైన్స్ కాదు. దీన్నే మనం మనసు మారి నూతన పరుచుకోవాలి. మన మనసు ఆల్రెడీ రాంగ్ ఇన్ఫర్మేషన్తో ఫీడ్ అయ్యి ఉంది. మనం పుట్టిన దగ్గర నుంచి ఫీలింగ్స్తో డామినేట్ అయ్యి ఉన్నాం. ఎందుకంటే ఆదాం సంతానంగా వచ్చాం కాబట్టి. కానీ యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకొని ఆయన సంతానంగా చేయబడ్డ మనము ఇక్కడ ఆల్రెడీ తెలిసిన వాటిని అన్లర్న్ చేసుకోగలగాలి. కొత్త విషయాలు విశ్వాసంతో యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న వాక్యాన్ని మనం మళ్ళీ ఒప్పుకొని దాని ద్వారా మన హృదయాలు నింపుకోగలగాలి. దాని అలాగా మనం చేసినట్లయితే ఒంటరితనం అనేటటువంటి ప్రాక్టికల్ స్ట్రగుల్ నుంచి బయటకు రావచ్చు. మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకొక విషయము, థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు చాలా thanks. మీరు మా వీడియోస్ వ్యూ చేసి మీ ఒపీనియన్స్ కూడా షేర్ చేస్తున్నందుకు చాలా thanks. And once again ఈ ఈ సిరీస్ ఇది ఈ పార్ట్ అర్థం కావాలంటే పార్ట్ ఫోర్ చూడండి, దీంట్లో క్లారిటీ వస్తుంది. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Take care.